జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల ఎనిమిదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే త్రయోదశో ధ్యాయః. రాసక్రీడా. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. గతే శక్రేతు గోపాలాః కృష్ణమక్లిష్టకారిణం ఊచుః ప్రీత్యాధృతం దృష్ట్వా తేన గోవర్ధనాచలం. ఇంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత గోపాలురు గోవర్ధనాచలమును ప్రీతితో ధరించుటను చూచి అనాయాసముగా పనులు చేయు శ్రీకృష్ణుని చూచి ప్రీతితో ఇట్లు పలికిరి. వయమస్మాన్ మహాభాగా భగవన్మహతో భయాత్ గావస్య భవతా త్రాతాః గిరిధారణ కర్మణ. మహానుభావ భగవానుడా, గొప్ప భయము నుండి మేము గోవులు నీవు గిరిని ధరించుట వలన కాపాడబడితమే. బాలక్రీడేయమతులా గోపాలత్వం జుగుప్సితం దివ్యంచ భవతః కర్మ కిమేతత్తాత కథ్యతాం. ఇదంతా నీ బాలక్రీడ, నీ గోపాలత్వము నీ కర్మకు జుగుప్స కలిగించునదే. నీ కర్మ చాలా దివ్యము నాన్న, ఇదేమిటో చెప్పుము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. బాలక్రీడేతి బాలక్రీడాపూతనావదాది కర్మాద్రిధారణాది. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. బాలక్రీడ అని బాలక్రీడాపూతనావదాది అద్రిధారణాది అని. కాళీయోదమితస్తోయే ధేనుకో వినిపాతితః ధృతో గోవర్ధనశ్ఛాయం శంకితాని మనాంసినః. జలమున కాళీయుని నియమించితివి, ధేనుకాసురుని వధించితివి, గోవర్ధన పర్వతము ధరించబడినది. మా మనసులు శంకించుచున్నవి. సత్యం సత్యం హరేహి పాదౌ శపామోమిత విక్రమః యథావద్వీర్యమాలోక్య నత్వం మన్యామహే నరం. ఇది నిజము నిజము, శ్రీహరి పాదాల మీద ఒట్టు పెట్టుచున్నాము. అమిత విక్రమ, నీ యథార్థ బలమును చూచి నిన్ను నరునుగా తల తలచము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. సత్యం సత్యమితి పాదో పాదాభ్యాం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సత్యం సత్యం అని పాదం అనగా పాదాలతో అని అర్థం. ప్రీతి స్త్రీ కుమారస్య వ్రజస్య త్వయి కేశవా కర్మ చేత మతసఖ్యం యత్సమస్త్రైస్త్రిదశైరపి. కేశవ, స్త్రీ కుమారులతో పాటు సకల వ్రజమునకు నీపై ప్రీతి, దేవతలకు కూడా చే సఖ్యము కాని ఈ కర్మ అనగా గిరిధారణ. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా. ప్రీతిరితి ఏకస్మిన్ సర్వేషాం ప్రీతిశ్చామానుషత్వ శంకాహేతు. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము.
ప్రీతి అని. ఒకని యందు అందరి ప్రీతి కూడా అమానుషత్వ శంకాహేతువే అనుచున్నారు. బాలత్వం చాతివీర్యత్వం జన్మ చస్మాస్వశోభనం చింత్యమానమేయాత్మన్ శంకాం కృష్ణ ప్రయశ్చతి. బాలత్వము అతివీర్యత్వము మాలో జన్మశోభనమా అమేయాత్మ ఇవి ఆలోచించుచుండగా కృష్ణ శంకను కలిగించుచున్నది. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా బాలత్వమితి అతివీర్యత్వమితి బాలత్వ విశేషణం అశోభనమితి జన్మ విశేషణం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. బాలత్వమితి అతివీర్యత్వమనున్నది బాలత్వ విశేషణము, శోభనమనున్నది జన్మ విశేషణము. దేవో వా దానవో వా త్వం యక్షో గంధర్వ ఏవ వా కిమస్మాకం విచారేణ బాంధవోసి నమోస్తుతే. దేవుడవో దానవుడవో యక్షుడవో గంధర్వుడవో అయి ఉంటావు, అయినా మా ఆలోచన ఎందుకు? మాకు బంధువు, నీకు నమస్కారము. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా దేవో వేతి సర్వధా దేవాదిష్వన్యతమా ఏవాస్మాకం బాంధవోసి న గోపాలమాత్రం కిమ విచారేణ నాత్ర సంశయః. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదం. దేవో వేతి అన్ని విధాలుగా దేవాదులలో ఒకనివే, మాకు బంధువవు, గోపాలమాత్రుడవు కావు. ఇక ఆలోచన ఎందుకు? ఇందులో సందేహము లేదు. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి. క్షణం భూత్వా త్వసౌ తూష్ణీం కించిత్ ప్రణయ కోపవాన్ ఇత్యేవ ముక్తస్తైర్గోపైః కృష్ణోప్యాహ మహామతే. గోపాలకులు ఇట్లు పలుకగా శ్రీకృష్ణుడు క్షణకాలము ఊరక ఉండి ప్రణయకోపము కలవాడై మహామతి కృష్ణుడు కూడా ఇట్లు పలికెను. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను. మత్సంబంధేన వో గోపాః యది లజ్జా న జాయతే శ్లాఘ్యో వాహం తతః కిం వో విచారేణ ప్రయోజనం. గోపాలులారా, నా సంబంధముతో మీకు లజ్జ కలుగునట్లయితే, నేను కొనయాడదగిన వాడనైతే ఇక వేరే ఆలోచనతో ఏమి ప్రయోజనము? యది వోస్తి మయి ప్రీతిః శ్లాఘ్యోహం భవతాం యది తథాత్మబంధు సదృశీ బుద్ధిర్వహ క్రియతాం మయి. నా యందు ప్రీతి ఉన్నచో మీకు నేను కొనియాడదగిన వాడనైతే నా యందు మీరు ఆత్మబంధు బుద్ధిని చేయుడు. నాహం దేవో న గంధర్వో న యక్షో న చ దానవః అహం వో బాంధవో జాతో నైతశ్చింత్యమితోన్యదా. నేను దేవుడను కాను, గంధర్వుడను కాను, యక్షుడను కాను, దానవుడను కాను. నేను మీకు బంధువుగా పుట్టితిని. ఇంక దీనిని ఇంకో రీతిగా ఆలోచించవద్దు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా నాహమితి అహం వో బాంధవః కేవలం గోపః.
విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. నాహం అని నేను మీకు బంధువును, కేవలం గోపుడను. సశేషము. జై శ్రీమన్నారాయణ.